వినాయక చవితిని పురస్కరించుకుని పర్యావరణ ప్రేమికులు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నారు. మట్టితో తయారు చేసిన వినాయకుల ద్వారా పర్యావరణానికి ఎలాంటి ఇబ్బందులు ఉండదని, పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు చూడాల్సిన బాధ్యత భక్తులపై ఉంటుంది అని అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ సబ్ కలెక్టర్. దేశవ్యాప్తంగా ప్రజలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే గణేష్ ఉత్సవాలలో పర్యావరణంపై అవగాహన కలిగించే విధంగా మట్టి విగ్రహాలతో పూజలు చేయాలి అంటూ పలువురు సూచిస్తున్నారు. ఇందులో భాగంగా ఇళ్లలో పూజ చేసుకోవడానికి వీలుగా మట్టి తయారు చేసిన వినాయక విగ్రహాలను పలువురు ఉచితంగా అందిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో మట్టితో తయారు చేసిన విగ్రహాలను పంపిణీ చేశారు. సబ్ కలెక్టర్ వికాస్ మహాతో చేతుల మీదుగా పంపిణీ చేశారు. అదేవిధంగా పట్టణంలో విజయసాయి ఉన్నత పాఠశాల Lions Club of Achanpalli Bodhan Lions Club of ఆధ్వర్యంలో అంకు టవర్స్ వద్ద మట్టితో తయారు చేసిన విగ్రహాలను పంపిణీ చేశారు.
వినాయక విగ్రహాలు ఏవైతున్నాయో దాని వలన మనకి కాలుష్యము ప్లస్ మన యొక్క వాటర్ కూడా అంతా పొల్యూషన్ కాబడుతుంది. దానిలో భాగంగానే అది అట్లా కాకుండా మనకి మట్టి వినాయకులను మనము తయారు చేసుకోవడం జరిగింది. ఈ మట్టి వినాయకుల ద్వారా మనము పూజించితే మనకు భగవంతుడు కూడా చాలా ఆయుష్ ఆరోగ్యాలను ఇస్తాడు. అదే అదేవిధంగా మన యొక్క వాతావరణం కూడా కాలుష్యం కాకుండా ఉండడానికి మనం ఈరోజు మట్టి విగ్రహాలను మన బోధన్ రెవెన్యూ అసోసియేషన్ తరపున ఈరోజు మన మట్టి విగ్రహ మట్టి విగ్రహాలను మన మా యొక్క ఆనరబుల్ సబ్ కలెక్టర్ గారి చేతులుగా చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. Thank you. అవుతే కనుక వాళ్ళకి.
ఆ, బోధన్ ప్రజలందరికీ మన బోధన్ రెవెన్యూ స్టాఫ్ నుంచి, అదేవిధంగా బోధన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇది మట్టి గణపట గణపతి ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంచి అవకాశం. ఆ, ఈ ఎన్వైరన్మెంట్ కోసం, పర్యావరణం కోసం కోసం కూడా ఇది చాలా మంచి ఆ, పని ఉంది కాబట్టి ఆ, ఆ, లయన్స్ క్లబ్కి ధన్యవాదాలు తె- ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇది ఒక ఈ పండుగ ప్రశ ఈ పండుగ ఒక హ్యాపీ హ్యాపీనెస్ కోసం, అభివృద్ధి కోసం, and it is a festival of happiness and as well as unity. So అందరికీ ఇదే దరఖాస్తు చేస్తున్నా కి అందరూ అందరు జనాలు without any problem, without any hatred and passion, ఇది ఒక మిల్జోల్కే with happiness and with togetherness ఇది సెలబ్రేట్ చేయండి అని ఇదే uh, చెప్పి నేను అందరికీ మళ్ళీ ఒకసారి uh, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you, thank you.